నన్ను పిన్ని కావాలి.
ఏయ్ అన్నం తిను.
నాకు వద్దు.
ఏయ్ నాటకాలు ఆడుతున్నావా?
అమ్మ, వద్దు వద్దు.
హా, మేడంకి కాల్ వస్తున్నట్టుందే. హలో.
50 లక్షలు రెడీ చేశారా?
హా, 50 లక్షలేం కర్మ, పాపను కాపాడుకోవడం కోసం మా మేడం కోటి రూపాయలైనా ఇస్తారు నీకు.
ఆ, కోట?
హా.
ఒసే ఒసే, ఏంటే నాకు సాయం చేస్తున్నావా వాళ్ళకి సాయం చేస్తున్నావా?
మేడం నువ్వు ఒకసారి ఉండు బాబు. మేడం మీకు డబ్బుల కన్నా పాపే ముఖ్యం కదా, అదే చెప్తున్నాను అతనితో.
ఆ, ఇదేంటి? హలో హలో.
50 లక్షలు కాదు కదా, నా దగ్గర 50,000 కూడా లేవే.
మీ దగ్గర డబ్బులు లేకపోవడం ఏంటి మేడం?
నా దగ్గర ఏ డబ్బులు లేవే. ఏదో వచ్చిన జీతంతో పాపం చూసుకుంటూ అందులోనే నీకు కూడా జీతం ఇస్తున్నాను.
అయ్యో ఇప్పుడు ఎలా? పోనీ ఇల్లు అమ్మేయండి మేడం.
దవడా పగల కొడతారు ఇంటి ఓనరు.
అయితే దీని దగ్గర ఏ డబ్బు లేదా?
పిన్ని.
Hello, kidnapper here.
హా? హలో.
హా, ఆ కిడ్నాపరే ఫోన్ చేసి ఉంటాడు.
నేను లొకేషన్ షేర్ చేస్తాను, అరగంటలో 50 లక్షలు తీసుకురావాలి.
ఇప్పుడా?
అసలు ఈవిడ ఆ కిడ్నాపర్కి 50 లక్షలు ఇస్తుందో లేదో.
<laughs> ఆలస్యం చేస్తే పాపను నేను తీసుకెళ్ళిపోతా.
హా, ఒకసారి నేను మా పాపతో మాట్లాడాలి.
మా పిన్ని వాయి వస్తున్నారా? మా పిన్ని వాయి వస్తున్నారా?
ఇదిగో మీ పిన్నితో మాట్లాడు.
పిన్ని పిన్ని, ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది.
హలో శ్రియాంశి, వద్దమ్మా ఏడోకు, నేనున్నాను కదా, నేను వచ్చేస్తున్నాను.
త్వరగా వచ్చే పిన్ని.
అయ్యో శ్రియాంశి పాపం.
ఇంకా నాటకాలు ఆపేసి త్వరగా రండి.
లేదు లేదు, నేను డబ్బులు తీసుకుని ఇప్పుడే వచ్చేస్తున్నాను.
నేను అయిపోతాను.
వాళ్ళు వచ్చేదాకా నిన్ను వదలను.
ఈ బట్టలు పెట్టుకుని డబ్బుల్లా తీసుకెళ్తాను. ఇప్పటికిప్పుడు 50 లక్షలంటే ఎక్కడి నుంచి తేవాలి?
ఏం చేస్తుందబ్బా? హా, ఏంటి మేడం వాళ్ళు 50 లక్షలు అడిగితే మీరు అందులో బట్టలు సర్దుతున్నారేంటి?
నోరు మూసుకుని నాతో రా. ఇప్పుడు 50 లక్షలు ఎవరిస్తారు? నువ్వు ఇస్తావా? నాడు.
మేడం ఆ కిడ్నాపర్ ఇక్కడే ఉంటాడా?
హా, ఈ లొకేషన్ షేర్ చేశారు.
మేడం అటు చూడండి మేడం.
పిన్ని.
అమ్మ శ్రియాంశి, ఏ
ఏయ్ ఆగు, అక్కడే ఆగండి. డబ్బులు తెచ్చారా లేదా?
ఇదిగో కిడ్నాపర్ అబ్బాయి, నువ్వు అడిగిన 50 లక్షలు తీసుకొచ్చేసాం.
ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసి వెనక్కి వెళ్ళిపోండి.
అలా ఎలా కుదురుతుంది? మా పాపనివ్వి.
ఏ నేను వద్దు, నేను కొట్టేస్తాను.
ఉసే ఉసే పుట్టుదాను, వదిలే వదిలే వదిలే. వదులుతావా లేదా నిన్ను కొట్టనా?
మీరు ఆగండి మేడం. అది కాదు అబ్బాయి, నువ్వు మాకు పాపనివ్వు, మేము మీకు ఈ బ్యాగ్ ఇస్తాము. రెండు ఒకేసారి జరగాలి.
నాకు ఓకే.
అది కాదు, ఈ బ్యాగ్లో
బ్యాగ్లో ఈ బట్టలు పెడతాను. ఓసే, ఈ తింగరదొకతి, అందులో డబ్బులు లేవు బట్టలు ఉన్నాయని చెప్పేస్తుందేమో.
హా, మీరేం కంగారు పడకండి మేడం, ఇందులో డబ్బులు లేవు బట్టలు ఉన్నాయి, నేను అబ్బాయికి ఏం చెప్పలేదు.
ఓసే.
హా, ఏంటి నాటకాలు ఆడుతున్నారా?
అయ్యో సరదాగా అన్నాను అబ్బాయి, దీంట్లో 50 లక్షల క్యాష్ ఉంది, తీసుకో. దా అమ్మా. దా.
అమ్మయ్యా, పాప నాకు వచ్చేసింది, ఇలా ఇవ్వవే.
హా.
పిన్ని పిన్ని.
ఏంటే పాప నీకిచ్చేది? అందులో బట్టలు పెట్టి మమ్మల్ని మోసం చేస్తే పాప నీకు ఇచ్చేస్తాం అనుకున్నావా? అతను నేను ఒక్కటే.
హ్మ్?
హా?
50 లక్షలు కాదు, నీకు 2 రోజులు ఇస్తున్నాను, కోటి రూపాయలు తీసురా. వెళ్ళా.
మాతో ఉంటూనే ఇంత మోసం చేస్తావా? నీకు మేమేం పాపం చేసామే?
ఏదో మీ ఇంట్లో 4 దొంగతనాలు చేసుకుని నా అప్పులు తీర్చుకుందాం అనుకున్నాను, కానీ నువ్వు మీ పిన్ని ఈ పొట్టిది కలిసి ఇంతవరకు తెచ్చుకున్నారు.
జీతమే కాకుండా తిండి కూడా ఇక్కడేనేంటి?
నాకేం తెలియదు, నేనేం చేయలేదు.
ఏంటే మాతో ఉంటూనే ఇంత మోసం చేస్తావా? నీకు మేమేం పాపం చేసామే?
పిన్ని.
హే పొట్టిదానా మూసుకో, నేను అంకుల్ అంత మంచిదాన్ని కాదు, నీకు తెలుసు కదా.
ఏంటే నువ్వు చెప్పేది? పాపనివి, పాపనివే, పాపనివి.
ఆగువే, ఆగు ఆగు.
ఇప్పుడు నువ్వు వెనక్కి వెళ్ళకపోతే నీ బుర్ర పగులుతుంది.
పిన్ని పిన్ని.
వద్దు వద్దు, నేను వెళ్ళిపోతాను. అమ్మ శ్రీయాంశి.
హద్ది అలారా దారికి.
అంటే మా పిన్ని దగ్గర పంపే ప్లీజ్.
ఏంటే పంపేది? మీ పిన్ని కోటి రూపాయలు ఇచ్చే వరకు నువ్వు ఇక్కడే పడుంటావు.
పిన్ని.
ఏంటే రాణి భోగం వెలగబెడుతున్నావు? ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా? వెళ్ళి అంట్లుతాము.
పిన్ని ఎక్కడున్నా తొడగా వచ్చే.
ఆ కేర్టేకర్ ఇల్లు ఈ ఏరియాలోనే అని చెప్పారే, కానీ ఏ ఇల్లో తెలియట్లేదు.
నాకంటే చాలా రాదు.
పాప ఏడుపు ఈ ఇంట్లోంచే వినిపిస్తోంది. అమ్మా శ్రీయాంశి, నేను వస్తున్నానమ్మా, తీసుకెళ్ళిపోతాను. ఎవరూ చూడకుండా పాపను తీసుకెళ్ళగలనా? హా?
ఎవరైనా వస్తే అప్పుడు చెప్తా.
అమ్మో, అతను కత్తి పట్టుకుని ఇక్కడే తిరుగుతున్నాడు. ఇది కరెక్ట్ టైం కాదు.